Law Social Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చేయబోయేటటువంటి అంశం, మీ భార్య మీ మీద ఫోర్ నైంటీ ఎయిట్ కేసు వేసినట్టయితే ఇకపైన మీరు ఆనందించాల్సిందే. ఇదేంటి, ఇదేదో కొత్తగా ఉందనుకుంటున్నారా? ఇకపైన మనం చెప్పేటట్టుగా ఈ విధంగా చేసినట్టయితే భర్తలందరూ కూడా చాలా ఆనందకరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. ఎందుకంటే ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు ఫైల్ చేసిన తర్వాత వచ్చే పర్యవసానాలకు ముందు మగవారు తను తీసుకు భర్తలు తను తీసుకోబోయేటటువంటి ముందస్తు చర్యలు ఏంటి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పబోతున్నాం. దీన్ని కనుక మీరు ఫాలో అయినట్టయితే ఖచ్చితంగా మీరు మీ భార్యలు వేసినటువంటి ఫోర్ నైంటీ ఎయిట్ కేసుల నుండి ఉపశమనం పొందడానికి అవకాశం ఉంది. ఇక ఈరోజు మనం ఈ ఎపిసోడ్ని నిర్వహించే ముందు ముఖ్యంగా మిత్రులందరూ మన ఈ Law Social Media ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మనం చేసేటటువంటి ఎపిసోడ్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందించబడతాయి. ఇక ఈరోజు సబ్జెక్ట్లోకి మనం వెళ్ళేటప్పుడు మన వైవాహిక చట్టంలో ఉండేటటువంటి ఏవైతే భార్యాభర్తల మధ్య ఉండేటటువంటి వైవాహిక బంధం, అటువంటి వైవాహిక బంధం ఈ మధ్యకాలంలో అతి త్వరగా పెళ్ళైనటువంటి తక్కువ వ్యవధిలోనే తుంచుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో నిజంగా భార్యలపైన భర్తలు హింసకు గురి చేయడం వంటివి సర్వసాధారణంగా కనిపిస్తూ ఉన్నాయి. అలాంటి సందర్భాల్లో ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు ఫైల్ చేయడం అనేది మహిళలు జరుగుతుంది. అలాంటి కేసుల్లో పోలీసు వారు ముందుగా కౌన్సిలింగ్ చేయడం, అదేవిధంగా ముందుగా ఆ భర్తకు పిలిచి దానికి సంబంధించినటువంటి పర్యవసానాలు ఏ విధంగా ఉంటాయి అనేది చెప్పడం, కలపడానికి వైఫ్ అండ్ హస్బెండ్కి మధ్య కౌన్సిలింగ్ నిర్వహించడం అనేది జరుగుతుంది. కానీ కొన్ని ప్రాంతాల్లో ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు ఫైల్ చేయడానికి ముఖ్యమైన కారణం భార్యాభర్తలు విడిగా ఉండాలనేటటువంటి ధోరణి ఒకటైతే, అదేవిధంగా లగ్జరీ అలవాట్లు పడినటువంటి కొన్ని సందర్భాల్లో దాన్ని ఫుల్ఫిల్ చేయలేనటువంటి, దాన్ని భర్తీ చేయలేనటువంటి పరిస్థితుల్లో భర్తలు ఈరోజు సఫర్ అవుతున్నటువంటి పరిస్థితి. అలాంటి సందర్భాల్ని అనేక చూసినప్పుడు ఇలాంటి విషయాల్లో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది, ఫోర్ నైంటీ ఎయిట్ ఫైల్ చేసే ముందు భర్తలు అసలు ఏ రకమైనటువంటి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటే ఇటువంటి భార్యలు వేసేటటువంటి ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు అనేవి వర్తించవు అనేది మనం ఒకసారి ఆలోచించినట్టయితే, ఫోర్ నైంటీ ఎయిట్ కేసుల్లో ముఖ్యంగా భర్త, భర్తకు సంబంధించినటువంటి తల్లిదండ్రి అంటే అత్తమామలు, అదేవిధంగా భర్తకు సంబంధించిన రక్త సంబంధికులు ఎవరైతే ఉన్నారో వారందరి మీద ఆడపడుచు అయితే ఆడపడుచు అవ్వచ్చు, లేదా మరుదులైతే మరుదులు అవ్వచ్చు, వీళ్ళందరి మీద కూడా కేసులు పెట్టడం, వారిని కోర్టుల చుట్టూ తిప్పించడం అనేది పరిపాటిగా మారింది. ఇలాంటి పరిస్థితుల్లో, ఇలాంటి సందర్భాల్లో అనేక రకాలైనటువంటి చూసినటువంటి సర్వోన్నత న్యాయస్థానాలు దీని మీద అనేక సార్లు హెచ్చరించడము, కొన్ని రకాలైనటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి తీర్పులు ఇవ్వడం జరిగింది. మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం, ఫోర్ నైంటీ ఎయిట్ కనుక ఫైల్ చేసినట్టయితే భార్య మీరు ఏ రకంగా స్పందించాలి. ఈరోజు వీడియోలో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి కంటెంట్ అదే. దీన్ని కనుక మీరు ఒకసారి గమనించినట్టయితే మీ భార్యలు మీతో గొడవ పడుతూ ఎప్పటికప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నట్టయితే వీరు మీ మీద ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు ఎప్పుడైతే డొమెస్టిక్ వైలెన్స్ కేసులు పెడతారని మీకు అనిపిస్తుందో అలాంటి సందర్భాల్లో మీరు ముఖ్యంగా భర్తలందరూ కూడా దయచేసి భార్యను కాపురానికి రమ్మని చెప్పి అడిగేటటువంటి విధానం ఒకటి ఉంది. ఆ విధానాన్ని రెస్టిట్యూషనల్ కాంజుగల్ రైట్స్. ఈ కాంజుగల్ రైట్స్ ద్వారా మీరు భార్యకి సెక్షన్ నైన్ ద్వారా పిటిషన్ ఏదైతే ఉందో నోటీసుని ఇవ్వడం, నోటీస్ ద్వారా మళ్ళీ భార్య కాపురంకి రమ్మని చెప్పి కోర్టులో ఫైల్ చేయడం అనేది ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే భార్యలు four ninety eight A file చేసిన తర్వాత మీరు ఫో సెక్షన్ నైన్ ఫైల్ చేస్తే అది ఉపయోగకరంగా ఉండదు. కాబట్టి మీరు భార్యను కాపురంకి రమ్మని చెప్పి సెక్షన్ నైన్ ఫైల్ చేసినట్టయితే తదుపరి భార్య four ninety eight case file చేసినా కూడా దానికి అంత పెద్ద లీగల్ వ్యాలిడిటీ ఉండదు. కారణం ఏంటంటే భర్త భార్యతో తన వైవాహిక జీవితాన్ని కొనసాగిస్తాను అని చెప్పేటప్పుడు భార్య ఫోర్ నైంటీ ఎయిట్ కేసుని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు అది కొంత వీగిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు ఫైల్ చేసేటప్పుడు భార్యలు అదే పరిస్థితుల్లో మీరు సెక్షన్ నైన్ భర్తలు ఫైల్ చేసినట్టయితే ఇలాంటి సమస్యల నుండి మీరు నివృత్తి పొందేటటువంటి పరిస్థితులు ఉంటాయి. దీంతోపాటు ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం భార్యలతోటి మెలకువగా ఉండడం, భార్యలతో వారికి ఏ రకమైనటువంటి సహజీవనం, ఏ రకమైనటువంటి జీవిత విధానం ఉన్నది అన్నదే విషయాన్ని స్పష్టంగా మీరు తెలుసుకోవాలి. ఇలా ఈ రకమైనటువంటి విధి విధానాలు తెలుసుకున్న పక్షంలో మీరు ఎప్పుడూ కూడా అనేక రకాలైనటువంటి సందర్భాలు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మిత్రులందరూ దయచేసి ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు ఫైల్ చేసే భార్యలు ఎవరైతే ఉన్నారో వారిపై మీరు సెక్షన్ నైన్ ఏదైతే ఉందో కాపురానికి రమ్మనేటువంటి ఒక నోటీస్ ఇవ్వడం, దాని ద్వారా మీరు అదే కోర్టులో కేసులు ఫైల్ చేయడం ద్వారా మీరు ముందుగా రెమెడీ పొందేటటువంటి అవకాశం ఉంది. దీన్ని ముఖ్యంగా గుర్తుపెట్టుకొని మిత్రులందరూ కూడా గుర్తెరిగి ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేస్తున్నాం. మన ఈ ఏదైతే Law Social Media ప్రజల పక్షాన ఉండి ప్రజల కోసం ఏదైతే మనం తెలియజేస్తున్నామో ఇటువంటి అంశాలు మీ యొక్క అభిప్రాయాలు మాకు ఎప్పటికప్పుడు తెలియజేయండి. ఎటువంటి వీడియోలు చేసినట్టయితే మీకు ఇంకా మేము దగ్గరగా ఉండగలం అనేది కూడా మాకు కావాలి. కాబట్టి మిత్రులందరూ మీకు ఏ రకమైనటువంటి సమస్య ఉన్నా కూడా మాకు ఈ కిందన ఉండేటటువంటి నోటిఫికేషన్లో కానీ కిందన ఉండేటువంటి కమెంట్ రూపంలో కానీ మీరు తెలియజేసినట్టయితే మేము మీకు రిప్లై ఇవ్వడం కానీ, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి వీడియోలు చేసి మీకు ఈ Law Social Media ద్వారా అందించడం కానీ జరుగుతుంది. కనుక మిత్రులందరూ మన ఈ Law Social Media ని ఆదరించండి, అదేవిధంగా ముందుకు తీసుకెళ్లాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.